Hello friends, welcome to నవలా హృదయం. ఈ వీడియోలో మనం vasanthasisiram novel next part చూడబోతున్నాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. వసంత్ శిశిరల కోసం అడవిలో నది పొడవునా ఒడ్డున వెతికిన కిషోర్ వాళ్లకు ఎటువంటి ఆధారం దొరక్క తిరిగి వెళ్లిపోతారు. ఆ రోజున అడవిలో వర్షం పడుతుండటంతో వసంత్ శిశిరలు స్థావరం ఏర్పాటు చేసుకొని అందులో ఉంటారు. ఒక రాత్రివేళ చలికి ఉరుముల శబ్దానికి భయపడి వసంత్ను హత్తుకుపోతుంది శిశిర. ఆ చీకటిలో అతడ్ని అల్లుకుపోతుంటే ఆమెను నిలువరించడానికి ప్రయత్నిస్తాడు వసంత్. ఆమె అతడంటే ఆమెకు ఇష్టం అని చెప్పగా మురిసిపోతూ ఆమె ఇచ్చిన ముద్దును కొనసాగిస్తూ ఆమె సహకారంతో తమ బంధాన్ని ముందుకు తీసుకువెళ్లాలని చూస్తాడు. అది అతడుగా నిర్ణయించుకుంది కాదు, ఆమె నుండి అందిన ప్రోత్సాహం. కాని చివరి క్షణంలో ఆమె అతన్ని తోసి నీచంగా చూడటం సహించలేకపోతాడు. ఆ కోపాన్ని బయటకు వెళ్లి అడవిలో ఉన్న చెట్టు మొదలపై చూపిస్తూ పిడిగుద్దులు కురిపిస్తుంటే అతడు తనను తానే గాయపరుచుకోవడం ఇష్టం లేక చూడలేక అతడికి చెట్టు మొదలకు మధ్యకు వెళ్లి అడ్డుగా నిలబడింది శిశిర. అతడి పిడికిలి ఆమెను బలంగా తాకుతున్న చివరి క్షణంలో చేతిని వెనక్కు తీసుకొని మరుక్షణంలోనే మరో చేత్తో ఆమెను కోపంగా పక్కకు తోసేస్తాడు వసంత్. అతడు చాలా అసహనంగా ఉన్నాడు. అయినా శిశిర మరోసారి చెట్టుకు అడ్డుగా వెళ్లి నిలబడి, నేను చెప్పేది వినండి ప్లీజ్ అని చెప్తున్నంతలో కోపంగా ఆమెను గొంతు పట్టుకున్నాడు వసంత్. శిశిర అతడి పట్టు విడిపించుకోవాలని చూస్తుంటే, అసలు ఏమనుకుంటున్నావే నీ మనసులో? నీ వెంట పడుతున్నానని నువ్వు అందగత్తవని ఫీలవుతున్నావా? లేక నువ్వేమైనా మహారాణిని అనుకుంటున్నావా? చిటికేస్తే 100 మంది క్యూలో నిలబడతారు నా కోసం. ఊరుకుంటున్నానులే అని నీ ఇష్టం వచ్చినట్లు చేస్తున్నావు. దగ్గరకు రమ్మన్నది నువ్వే, వదలొద్దు అన్నది నువ్వే, మళ్ళీ నేను అడ్వాంటేజ్ తీసుకున్నాను అంటావా? అసలు ఎలా కనబడుతున్నానే నీకు? ఆవేశంగా చెప్తూ ఆమెను చెట్టుకు అదిమిపెట్టాడు వసంత్. శిశిరకు ఊపిరాడలేదు. మొదటిసారి అతడి ఉగ్రరూపం చూసి భయపడుతోంది ఆమె. అతి కష్టంగా ఊపిరి తీసుకుంటూ, ప్లీజ్ నేను చెప్పేది వినండి, నన్ను క్షమించండి, తప్పు నాదే, నన్ను మీతో ముందుకు మాట్లాడనివ్వండి అంటూ కన్నీరు నిండిన కళ్లతో అతడి చెయ్యి విడిపించుకుంటూ చెప్పింది. వసంత్కు మాత్రం కోపం తగ్గలేదు. కాని ఆమె కళ్లల్లోంచి జారుతున్న కన్నీరు అతడి చేతిని తాకడంతో ఆమెను విసురుగా క్రిందికి తోసేసి, గెట్ లాస్ట్, నీలాంటి పిచ్చిదానితో మంచిగా ఉంటున్నాను చూడు, నా చెప్పుతో నన్ను నేనే కొట్టుకోవాలి, అయినా నాకు బుద్ధి లేదు, వద్దు వద్దు అని నువ్వు మొదట్నుంచి అంటున్నా నీ వెంట పడుతూ ఉన్నాను చూడు, అంతా నా తప్పే మహాతల్లి, ఇక వదిలేసేయ్ చెప్పేసి విసురుగా గదిలోపలికి వెళ్ళాడు.
కింద పడటం వల్ల మోచేతికి తగిలిన గాయాన్ని రుద్దుకుంటూ కన్నీటి సంద్రమైన కళ్లతో అతడిని అనుసరించింది. ఆమె తాము రాత్రి ఉన్న గది దగ్గరకు వెళ్లేసరికి లోపల ఉన్న సామాను తీసుకుని బయటకు వస్తూ కనిపించాడు వసంత్. అతనితో మాట్లాడాలని అతని ముందుకు వెళ్లి నిలుచుంది శిశిర. అతడు ఆమెను పట్టించుకోకుండా పక్క నుంచి అడవిలోకి నడిచాడు. ఆమె ఏడుస్తూనే అతన్ని అనుసరిస్తూ అతడి చేతికైన గాయాన్ని పరిశీలించడానికి ప్రయత్నించింది. అతని చేతి వేళ్లకు అయిన గాయాల నుండి ఇంకా రక్తం కారుతూనే ఉంది. అదేది పట్టించుకోకుండా వసంత్ పెద్ద పెద్ద అంగలు వేస్తూ ముందుకు నడుస్తున్నాడు. అతడిని అలా చూస్తూ ఊరుకోలేకపోయింది శిశిర. వేగంగా ముందుకు వెళ్లి అతడి చేతిని పట్టుకుంది. అతడు విసుగ్గా చూసి చేతిని వెనక్కి తీసుకున్నాడు. ఆమె అతని ముందుకు వెళ్లి చేతులు అడ్డుగా పెట్టి నిలబడగా ముఖం కూడా చూడకుండా పక్కకు నెట్టేసి వెళ్లిపోయాడు వసంత్. ఆ తోపుకు ఆమె పక్కనే ఉన్న పొదల్లోకి పడిపోయింది. చెట్ల తీగలను వదిలించుకొని లేచి నుంచున్న ఆమెకు వసంత్ అల్లంత దూరంలో వెళ్లిపోతూ కనిపించాడు. కాలు నొప్పి పెడుతుంటే చేత్తో ఒకసారి తడుముకొని అతని వెనుక పరుగులాంటి నడకతో అనుసరించింది శిశిర. అతడు వెళుతున్న వేగాన్ని అందుకోవాలని నడుస్తున్న శిశిరకు కాలు నొప్పి ఎక్కువ అవుతున్నట్లు తెలుస్తోంది. అయినా పట్టించుకోకుండా అతని వెంట వెళుతుంటే ఒక చోట రాతిని దాటుదామని ప్రయత్నించిన ఆమెకు కాలు పట్టుచిక్కక రాయికి తగిలి ముందుకు పడింది. అమ్మా అంటూ కాలును చూసుకున్న ఆమెకు మోకాలి నుండి క్రిందికి నీలిరంగు జీన్స్ ప్యాంటు ఎర్రగా రక్తంతో తడిచిపోయి కనిపించింది. ఆమె అరుపుకు వసంత్ వేగానికి కళ్ళెం పడింది. ఏమైందో అని వెనక్కు చూసిన అతడికి బలవంతంగా కాలుని పట్టుకొని లేచి నిలబడటానికి ప్రయత్నిస్తున్న శిశిర కనిపించింది. దానితో పాటు ఆమె ప్యాంటుకు అంటిన రక్తం కూడా. శిశిర లేచి నిలబడి ముందుకు నడవాలని ప్రయత్నించింది. కానీ కాలికి అయిన గాయం వల్ల కుదరడం లేదు. దాంతో మరోసారి ముందుకు పడబోగా సమయానికి వచ్చి పట్టుకున్నాడు వసంత్. ఆమెను పక్కనే ఉన్న ఒక బండరాతిపై కూర్చోపెట్టాడు. అతడు ఆమె ముఖం చూడకుండా ప్యాంటును పైకి జరపడానికి ప్రయత్నించగా శిశిర అతన్ని వారించింది. అతడు ఆమె ముఖంలోకి కోపంగా చూస్తుంటే ఆమె ముఖం తిప్పుకొని మొండిగా దిక్కులు చూస్తూ కూర్చుంది. అతడు మరింత మొండిగా ప్రవర్తిస్తూ బలంగా ఆమె ప్యాంటును మోకాలిపైకి లాగాడు. దాంతోపాటే ఆమె కాలుని చూసి షాక్ అయ్యాడు. శిశిర నొప్పికి గట్టిగా కళ్ళు మూసుకొని ఉంటే అతడు ఆమె కాలి గిలక నుండి పైకి కట్టిన ఒక సన్నపాటి లెదర్ను ఊడదీశాడు. దాంతో కంగారుగా శిశిర దాన్ని చేతిలోకి తీసుకోగా ఆమెను ఒకసారి అసహనంగా చూసి తన దగ్గర ఉన్న మంచినీళ్ల బాటిల్ మూత తెరిచాడు వసంత్. ఆమె గాయాన్ని శుభ్రం చేయబోతుంటే మొండిగా లేచి పక్కకు వెళ్ళిపోయింది శిశిర.
అతడు చిరాకుగా ఆమెను లాగి బండపై కూర్చోపెడుతూ గాయాన్ని తాకబోతుంటే గాయమైన అతడి చేతిని తన చేతిలోకి తీసుకుంది శిశిర. వసంత్ విడిపించుకోబోతుంటే మీరిలా చేస్తే నేను కూడా ట్రీట్మెంట్ చేయించుకొని చెబుతున్నా మొండిగా చెప్పింది. ఆమె మొండితనం తెలిసిన వాడై మరియు ఆమె కాలి గాయం తనకు తగిలిన గాయం కన్నా పెద్దది కావడంతో ఒక్కొక్కపోతే వైద్యం చేయనివ్వదని మౌనంగా ఉండిపోయాడు వసంత్. శిశిర అతడి గాయాన్ని నీళ్లతో కడిగి తన దగ్గర ఉన్న కవర్లో నుంచి తన ఉతికిన కాటన్ డ్రెస్ను బయటకు తీసింది. దాన్ని సన్నని పీలికలా చించి తాను అంతకుముందు అతడి చేతి నుండి లాక్కున్న లెదర్ను బయటకు తీసింది. శిశిర అందులో నుండి ఏవో చిన్న సన్నని బాటిల్స్ను తీస్తుంటే కానీ వసంత్కు అది ఒక తోలు సంచి అన్న విషయం అర్థం కాలేదు. అప్పటి వరకు పక్కకు చూస్తున్న వాడల్లా ఆమె ఆ సంచి తెరిచేసరికి ఆశ్చర్యంగా ఆమె వంక చూశాడు. అది ఒక తోలు సంచి. అందులోనే శిశిర లెటర్ను, చిన్న బ్లేడు, అలాగే కొన్ని చిన్న మందు సీసాలను దాచి ఉంచింది. అవన్నీ చూడటానికి చిన్నపిల్లలు ఆడుకునే వంట సామానులాగా బుజ్జిగా క్యూట్గా ఉన్నాయి. ఆ సీసాలలో ఒక దానిని తెరిచిన శిశిర అందులో ఉన్న ద్రావణాన్ని వసంత్ గాయాలపై వేసి మరో సీసాలో ఉన్న తెల్లటి పొడిని చల్లి తన డ్రెస్ నుంచి చించిన ముక్కతో కట్టుకట్టింది. తర్వాత ఆమెకు తనే స్వయంగా తన మోకాలికి అయిన గాయాన్ని శుభ్రం చేసుకుని మందు వేసి మరో బట్టతో కట్టుకట్టుకుంది. ఆమెకు సాయం చేయాలని వసంత్ అనుకున్నాడు. కానీ ఆమె తనను పట్టించుకోకుండా తనే స్వయంగా చేసుకోవడంతో మరింతగా కోపం వచ్చి విసురుగా పక్కకు వెళ్లి నిలబడ్డాడు.
డియర్ ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు చేసే చిన్న లైక్ మరియు కమెంట్ నాకు కొండంత ప్రోత్సాహాన్నిచ్చి మరిన్ని ఇంట్రెస్టింగ్ నావెల్స్ని అందించేలా సపోర్ట్ ఇస్తుంది. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మరవకండి ప్లీజ్.
కట్టుకట్టిన గాయంపై నుండి శిశిర ప్యాంటును సరిచేసి కిందికి లాగాలని ప్రయత్నించినప్పుడు దాంతోపాటు కట్టు ఊడేలా అనిపించి ఆమెకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఆమె ఆలోచిస్తున్న సమయంలో వసంత్ ఆమె దగ్గరున్న తోలు సంచి నుంచి కత్తిని తీసి మోకాలి పై వరకు ఆమె ప్యాంటును కత్తిరించి ఫుల్ ప్యాంటును హాఫ్ ప్యాంటుగా మార్చేశాడు. అప్పటికే అతడు చాలా అసహనంగా ఉన్నాడు. దాంతో శిశిర ఎదురు చెప్పలేదు. అన్నీ సర్దుకొని అతడితో వెళ్లడానికి లేచింది. కాని ఆమె వల్ల కాలేదు. అడుగు పెడుతున్న ప్రతిసారి నొప్పి ఎక్కువవుతూ గాయం నుండి రక్తం కారడం మొదలైంది. అదేం తెలియని వసంత్ ముందు వేగంగా నడుస్తూ పోతూ ఉంటే కొంత దూరం వెళ్ళాక తన వల్ల కాక వాసుగారు అని పిలిచి ఆగిపోయింది శిశిర. అతడు అయినా పలకకుండా వెళ్ళిపోయాడు. మరో రెండుసార్లు పిలిచింది కాని అతడు పట్టించుకోలేదు. శిశిర తనతో మాట్లాడాలని అనుకుంటూ పిలుస్తుందని అనుకున్న అతడు ఆమెతో మాట్లాడటమే కాదు కదా, కనీసం ఆమెను చూసే ఇష్టం కూడా లేక పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోయాడు.
కొంత దూరం వెళ్ళాక ఎందుకో అనుమానం వచ్చి వెనక్కు తిరిగిన అతడికి దరిదాపుల్లో ఎక్కడా శిశిర కనిపించలేదు. చిరాగ్గా ఈ బొండి పనులకేం తక్కువ లేదు మనసులో గొణుక్కుంటూ ఆమెను వదిలి వెళ్లలేక వచ్చిన దారినే కొంత దూరం వెనక్కు వెళ్ళాడు. కనపడగానే తిట్టెయ్యాలి అన్నంత విసుగ్గా ఉన్న అతనికి శిశిర కనిపించగానే మాట పడిపోయింది. కారణం, ఆమె తన గాయం యొక్క కట్టును మారుస్తూ ఉంది. ఇంకా ఆ గాయం నుండి రక్తం వస్తుండటం గమనించాడు వసంత్. శిశిర కట్టు పూర్తి చేసుకుని కుంటుకుంటూ పక్కనే ఉన్న చెట్టు కొమ్మను విరగదీయడానికి ప్రయత్నించింది. ఆమె అలా ఎందుకు చేస్తుందో అర్థం కాక ఆమెనే చూస్తూ నిలబడ్డాడు వసంత్. శిశిర ఆ కొమ్మకున్న ఆకులను పీకిపడేసి ఆ కొమ్మను ఊతకర్రగా మార్చుకొని వసంత్ దగ్గరకు వచ్చింది. ఆమె ఎడమకాలికి గాయం కావడంతో ఆ ఊతకర్ర సాయంతో ముందుకు వెళ్లాలని నిర్ణయించుకుంది శిశిర. ఆమె వసంత్ దగ్గరకు నడిచేటప్పుడు కూడా ఇబ్బంది పడుతూనే ఉంది. అది గమనించిన వసంత్ దీర్ఘంగా నిట్టూరుస్తూ ఆమె చేతిలోని కర్రను తీసిపడేసి అమాంతం ఆమెను చేతుల్లోకి ఎత్తుకున్నాడు. వాసుగారు ప్లీజ్ వద్దు అని ఆమె అంటున్నా వినకుండా ముందుకు నడిచాడు. వదలండి వాసుగారు, ఎంతసేపని మోస్తారు? మనం అడవిలో ఇంకా ఎంతసేపు ప్రయాణించాలో, ఎన్ని రోజులు పడుతుందో కూడా తెలియదు. కొంత దూరం నడిస్తే నాకే అలవాటవుతుంది అని సర్ది చెప్పడానికి చూసింది శిశిర. అతన్ని ఒప్పించడానికి నిరంతరంగా ఏదో ఒకటి చెప్తుండటంతో చిరాకెత్తింది వసంత్కు. కోపంగా, నీలా ఒక్కో సమయంలో ఒక్కోలా నటించడం నాకు చేత కాదు. నిన్ను జాగ్రత్తగా చూసుకుంటా అని మీ ఇంట్లో వాళ్ళకు మాటిచ్చాను. రోజులు కాదు నెలలైనా సరే ఇప్పుడు నేను నిన్ను దించను. అడవి నుంచి బయటపడ్డాక నీ ఇష్టం వచ్చింది చేసుకో. అప్పటి వరకు నా పనికి అడ్డురాకు చెప్పేసి ముందు నడుస్తున్నాడు వసంత్. అతని మాటలకు శిశిర కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అతన్ని చూస్తూ మౌనంగా ఉండిపోయింది. అప్పటికే వసంత్ ఆమెను 4 గంటలుగా మోస్తూ ఉన్నాడు. శిశిర అతడితో ఎలా మాట్లాడాలా అని ఆలోచిస్తూ ఉంది. అప్పుడే ఆమెకు ఉమా ఓసారి భర్త కోపాన్ని తగ్గించి తన దారికి తెచ్చుకోవడానికి భార్య ఫాలో చేసే టెక్నిక్ చెప్పడం గుర్తొచ్చి గట్టిగా ఊపిరి తీసుకొని వదిలి చటుక్కున వసంత్ బుగ్గపై ముద్దు పెట్టి అతడు ఏం చేస్తాడో అన్న భయంతో గట్టిగా కళ్ళు మూసుకుంది. ఆమె అలా చెయ్యడమే వసంత్ కాళ్లకు బంధం పడింది. అయితే అతడి కోపం మాత్రం తగ్గలేదు. చిన్నా చితకా గొడవలకైతే ఇలాంటి టెక్నిక్లు పనికొస్తాయి, కానీ ఇవాళ ఆమె వసంత్ క్యారెక్టర్ విషయంగా అతన్ని బాధ పెట్టింది. వసంత్ విసుగ్గా ఆమెను చూడగా శిశిర అతడు ఏం చేస్తున్నాడో అన్నట్లు మెల్లిగా కళ్ళు తెరిచి అతని వైపు చూసింది. అతడు కోపంగా సూటిగా తన వంకే చూడటం చూసి జడిసినప్పటికీ క్యూట్గా ముఖం పెట్టి, సారీ వాసుగారు, 2 నిమిషాలు మీతో మాట్లాడాలి, అది ఉదయం జరిగిన దాని గురించి ప్లీజ్ అని ఆమె మరోసారి అడిగేసరికి వసంత్ ఆమెను అక్కడే ఉన్న రాళ్లగుట్టపైకి కొంచెం విసురుగా వదిలేశాడు. అబ్బా నా నడుము అంటూ నడుం పట్టుకొని చూస్తున్న శిశిరతో, నిన్ను ఇప్పటి వరకు భరించింది చాలు, ఇకపై నా వల్ల కాదు. నన్ను కూల్ చేయాలని ఇంకోసారి ప్రయత్నిస్తే ఈసారి నీ నడుము ఖచ్చితంగా విరుగుతుంది కోపంగా చెప్పాడు వసంత్. అలాగే అప్పటి వరకు ఆమెను మొయ్యడం వలన వచ్చిన అలుపు తీర్చుకుంటుంటే తన ప్లాన్ ఫెయిల్ అయినందుకు బుంగమూతి పెట్టింది శిశిర. ముద్దు పెడితే మొగుడు కరుగుతాడని ఒక చెత్త ఐడియా ఇచ్చింది ఈ ఉమ. ముందు దాని నడుం విరగొట్టాలి మనసులో ఉమను తిట్టుకుంది. చుట్టూ చూసిన ఆమెకు అక్కడక్కడ రాళ్లగుట్టలు కనిపించి, అసలు ఏం చేశారు వాసుగారు మీరు అంటూ అరుస్తూ గబుక్కున ఏదో పామును తొక్కిన దానిలా లేచి నిలబడింది. తిక్కల్ది మొదలెట్టింది మళ్ళీ మనసులో అనుకుంటూ ఆమె వంక ఇప్పుడేంటి అన్నట్లు చూశాడు వసంత్. మీకు నా మీద పగ తీర్చుకోవడానికి ఇది మాత్రమే దొరికిందా? అసలు ఇంత సిల్లీగా ఎలా ఆలోచించారు అని చిరాగ్గా అంది. సోదాపి నేనేం చేశానో చెప్పు వసంత్ అరిచినట్లే అనడంతో విసుగ్గా అతడు తనను కూర్చోపెట్టిన రాళ్లగుట్ట వైపు చూపిస్తూ, నా మీద కోపంతో చనిపోయిన వాళ్లకు మర్యాద ఇవ్వడం మర్చిపోతారా? అది ఎంత పాపమో తెలుసా అంది శిశిర చంపలు కొట్టుకుంటూ. ఆమె మాటలతో చుట్టూ చూసిన వసంత్కు అక్కడంతా అలాంటి రాళ్లగుట్టలే చూసి కళ్ళు పెద్దవి చేశాడు. అంటే ఇవన్నీ సమాధులా అంటే అని మనసులో అనుకుంటూ ఉండగా ఒక 10 మంది గుంపు వారిని చుట్టుముట్టి కర్రలతో వసంత్ వాళ్లకు లక్ష్యంగా చేసుకొని నిలబడ్డారు. నిజానికి అడవి నుండి బయటపడ్డామని అతడికి అర్థమై కాస్త సంతోషం కలిగింది. ఆలోపే ఎవరో తమను చుట్టుముట్టేసరికి నొసలు చిట్లించాడు. తమను చుట్టుముట్టిన గుంపును చూసిన శిశిర, అయిపోయింది, మీరు చేసిన పని వల్ల మనం ఇరుక్కున్నాం కంగారుగా అంటూ వసంత చెయ్యి పట్టుకుంది. వెంటనే ఆ వచ్చిన వ్యక్తులతో, ఇలా చూడండి, ఏదో తెలియక పొరపాటున ఇలా జరిగింది, ఈ ఒక్కసారికి వదిలేయండి అంటూ వసంత్ ముందుకు వెళ్ళి నిలబడింది. వసంత్కు ఆమెను చూసి నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. దాదాపు 2 రోజుల తర్వాత మనుషులు కనబడితే అడవి నుండి బయటపడినందుకు సంతోషించాల్సింది పోయి ఇలా పిచ్చి పిచ్చిగా వాగుతున్నందుకు తల కొట్టుకున్నాడు. 10 మందిలో ఒకరు ముందుకొచ్చి వసంత్ శిశిరలను పూర్తిగా పరిశీలించి మాతో రండి అంటూ తమతో పాటు తీసుకుపోయారు. ఏం జరిగిందో చూద్దాం అని వసంత్ ముందుకు కదలగా గాయం వల్ల తప్పక అతడి సహాయంతో వారితో వెళ్ళింది శిశిర. ఇంతకీ ఆ వచ్చిన వ్యక్తులు ఎవరు? శిశిర అన్నట్లు ఇప్పుడు ఆ వ్యక్తులు శిశిర వాళ్లను ఏదైనా చేయబోతున్నారా? వసంత్ శిశిరలు అడవి నుండి బయటపడేది ఎప్పుడు? వసంత్ శిశిరల మధ్య మొదలైన గొడవ ఎటువైపుకు దారితీస్తోంది?
తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వసంతశిశిరం రాబోయే ఎపిసోడ్స్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులతో షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.